అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మిత్రులారా, దేశవ్యాప్తంగా రాజకీయాలు చాలా తొందరగా హీటెక్కుతూ ఉన్నాయి. సార్వత్రిక ఎన్నికలు దేశవ్యాప్తంగా రాబోతూ ఉన్నాయి. మన రాష్ట్రంలో వచ్చేసరికి అసెంబ్లీ ఎన్నికలు కూడా దీంతో పాటే జరగబోతున్నాయి. ఇలాంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలందరూ కూడా ఏదైతే లౌకిక పార్టీలు ఉన్నాయో వాటిని, ఆ కూట వేదిక ఏదైతే ఉందో ఇండియా వేదికను గెలిపించాలి. ఈ మతోన్మాద ఫాసిస్టు కార్పొరేట్ bjp దాని మిత్రపక్షాలుగా ఉన్నటువంటి ఎన్డీఏని ఓడించాలనేటటువంటి ఒక అభిప్రాయానికి రావడం జరిగింది. అయితే మన రాష్ట్రానికి వచ్చేసరికి ఇక్కడ bjpతో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అంటగాగేటటువంటి పార్టీలను కూడా ఓడించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఇండియా వేదికగా ఉన్నటువంటి కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు వాళ్ళు ఒక వేదికగా ఏర్పడి వాళ్ళు కూడా ఎలక్షన్లో పాల్గొంటా ఉన్నారు. అయితే ఇక్కడ bjp అంత బలంగా లేకపోయినప్పటికీ 25కి 25 సీట్లు గతంలో bjpకి వాళ్ళ ఇక్కడ ఉన్నటువంటి పార్టీలు బలపరచడం అనేది మనం చూసాము. అయితే ఇండియా వేదిక కూడా అంత బలంగా లేదు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఏ విధంగా అర్థం చేసుకోవాలి, మనం మన యొక్క మనం ఎవరిని బలపరచాలని చెప్పి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీలు కొంచెం సంశయంగా, కొంచెం గందరగోళంలో ఉన్నటువంటి పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో అనేక రాజకీయ పార్టీలు వాళ్ళ యొక్క వైఖరిని చెప్తా ఉన్నారు. మీకు ఎలాంటి ఇబ్బందులు లేవు, ఎలాంటి భయం లేదు, మేము ఉన్నంత కాలం అని చెప్పి కూడా అనేక రాజకీయ పార్టీలు, సెక్యులర్ పార్టీలుగా మాట్లాడుతూ ఉన్నారు. అనేక ప్రజా సంఘాలు కూడా వాళ్ళు కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం మైనారిటీలు ఎవరైతే ప్రధాన రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీలు వాళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారంటే, bjpతో మనకు ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు, మా పార్టీల యొక్క అధినాయకత్వము ఆ నాయకులు చూసుకుంటారని చెప్పి వాళ్ళు ఒక అష్యూరెన్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొన్ని పార్టీల, కొన్ని ప్రజా సంఘాలు అయితే నిక్కచ్చిగా ఇండియా వేదిక ఏదైతే ఉందో దాన్ని గెలిపించాలా, అది రాష్ట్రంలో కానివ్వండి కేంద్రంలో కానివ్వండి అని చెప్పి వాళ్ళు స్టాండ్ తీసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని ప్రజా సంఘాలు అయితే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ని ఇండియా వేదికకి మనం ఓటేయాలి, రాష్ట్రం వచ్చేటప్పటికి మీ యొక్క ఇష్టానుసారంగా మీరు ఓట్లేయండి అని చెప్పి కూడా కొన్ని ప్రజా సంఘాలు, కొన్ని వేదికలు, ముస్లిం మైనారిటీ సంఘాలు ఈ విధంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. అయితే ప్రతి ప్రజా సంఘానికి, ప్రతి పార్టీకి వాళ్లకు ఒక రాజకీయ దృక్పథం అంటూ ఉంటుంది. దాని ప్రకారం వాళ్ళు మాట్లాడతారు. మాట్లాడడానికి కూడా మనం తప్పు పెట్టడానికి ఏం అవసరం లేదు. అయితే నా పాయింట్ ఏంటంటే, ఒకసారి మనం దేశవ్యాప్తంగా ఇండియా అనే వేదికను బలపరచాలి, ఎన్డీఏ అనేటటువంటి కూటమిని ఓడించడమే అనేటటువంటి ఆ విషయంలో దేశవ్యాప్తంగా ముస్లిం మైనార్టీలకు ఎలాంటి భిన్నాభిప్రాయం లేదు. ఎవరో ఎక్కడో ఒక చోట చిన్న చిత్కా ఉన్నటువంటి వాళ్ళు తప్ప దేశవ్యాప్తంగా ముస్లిం మైనార్టీలందరూ కూడా ఇండియా వేదికను గెలిపించాలని చెప్పి ఒక స్పష్టమైనటువంటి వైఖరితో ఉన్నారు. రాష్ట్రానికి వచ్చేటప్పటికి ఇక్కడ ఉన్నటువంటి ఇండియా వేదిక మనం వేసినా కూడా గెలవదు కదా అనేటటువంటి కొంచెం ఒక సంశయమైనటువంటి వాతావరణంలో ఉన్నారు. నేనేం చెప్పదలుచుకున్నానంటే, మీరు చెప్పినటువంటి, మీరు అనుకుంటున్నటువంటి అంశం వాస్తవమే అయి ఉండొచ్చు. అయితే ఇక్కడ ఉన్నటువంటి పార్టీలు bjpతో ప్రత్యక్షంగాను పరోక్షంగాను అంటకాగుతున్నాయని చెప్పి కూడా అందరం ఒప్పుకుంటా ఉన్నాం. అలాంటి తరుణంలో ఇద్దరు దొంగల్ని తూకం వేసి వాళ్ళిద్దరిని ఎవరో ఒకళ్ళని ఒక పెద్ద దొంగ చిన్న దొంగ అని చెప్పి మనం నిర్ధారించుకుని వాళ్ళకు ఓటేయాలా, లేకపోతే మన కోసం నిలబడే వాళ్ళు, మన హక్కుల కోసం నిలబడే వాళ్ళని మనం బలపరచాలా? ఇది మన ముందు ఉన్నటువంటి ప్రశ్న. కాబట్టి ఈరోజు గతం అనుభవాలు మనకున్నాయి. గతంలో రెండు ప్రధాన రాజకీయ పార్టీలు 5-5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో పరిపాలన చేశారు. వాళ్ళు bjp పట్ల ఏ రకమైనటువంటి వైఖరి అనుసరించారో మనం చూసాము. ఈరోజు ఇండియా వేదిక బలం మనం ఓట్లేస్తే దాని యొక్క బలం పెరిగిద్ది, ఇవాళ కాకపోతే రేపు గెలిచిద్ది, అంతేలే కానీ అది గెలవదు. కాబట్టి మనం ఉన్నటువంటి దుర్మార్గులు ఇద్దరిలో ఎవరో ఒకళ్ళని ఎంచుకుందాం అని చెప్పి చేసేటటువంటి ఆలోచన అనేది అది చాలా తప్పుడు ఆలోచన అని చెప్పిన అభిప్రాయం. కాబట్టి ఇకనైనా రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ ప్రజానీకం అందరూ కూడా ఒక స్పష్టమైనటువంటి వైఖరితో ఓడినా గెలిచినా మన పక్షాన్ని ఉంచిన వాళ్ళ కోసం కాంగ్రెసు, కమ్యూనిస్టులు, లౌకికవాద పార్టీలుగా వేదికగా ఉన్నటువంటి ఇండియా వేదికనే మనం ఎంచుకోవాలి, వాళ్ళను బలపరచాలి. అది అసెంబ్లీలో అయినా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సార్వత్రికంలో ఎంపీ ఎలక్షన్కైనా వాళ్ళని మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ రకంగా ఆలోచన చేయాలని చెప్పి ఈరోజు bjp అనేది దేశవ్యాప్తంగా మేము మైనార్టీలకు వ్యతిరేకమైనటువంటి పార్టీ అని చెప్పినటువంటి ఒక పర్సెప్షన్ క్రియేట్ చేయడానికి అది చాలా ప్రయత్నం చేసింది. అది కేవలం మైనార్టీలు ముస్లింలకు వ్యతిరేకమైనటువంటి పార్టీ కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని తరగతులు, అది హిందువుల వ్యతిరేక పార్టీ, అది క్రైస్తవ వ్యతిరేక పార్టీ, దళిత వ్యతిరేక పార్టీ, మహిళా వ్యతిరేక పార్టీ, కార్మిక వ్యతిరేక పార్టీ, కర్షక వ్యతిరేక పార్టీ, ప్రజాస్వామ్య వ్యతిరేక పార్టీ, రాజ్యాంగ వ్యతిరేక పార్టీ, రాష్ట్రాల యొక్క హక్కులను హరించేటటువంటి ఫెడరల్ వ్యవస్థ వ్యతిరేక పార్టీ. కాబట్టి ఈ రకంగా దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన అన్ని వర్గాల వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీ అయినప్పటికీ ఎన్నికల వాతావరణంలో లబ్ధి పొందడం కోసం మైనారిటీలని ఒక బూచిగా చూపించి ఓట్ల రాజకీయం చేయడం కోసం మేము ముస్లిం మైనారిటీల వ్యతిరేక పార్టీ అని చెప్పి ఒక ముద్ర వేసుకునేటటువంటి ప్రయత్నం అది చేస్తూ ఉంది. ఈ కుట్రల్ని కూడా యావత్ దేశం మొత్తం కూడా గమనిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు దేశంలో ప్రజాస్వామ్యం ఉండాలన్నా, లౌకికవాదం బలపడాలన్నా, రాజ్యాంగం ఉండాలన్నా, దాన్ని రక్షణ కల్పించుకోవాలన్నా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని సెక్షన్లు అందరం కలిసి ఈ ఎన్డీఏని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది, ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, ఇది నినాదాల్లో అయితే ఇది వికసిత్ భారత్ అని చెప్పి స్టార్టప్ ఇండియా, రైజింగ్ ఇండియా, అబ్కీ బార్ 400 పార్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అబ్కీ బార్ 400 పార్ కాదు, అబ్కీ బార్ కరీ హరార్ అని చెప్పి మేము వీళ్ళకి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది అదానీ భారత్, అంబానీ భారత్గా మార్చదలుచుకున్నారు. ఇది ప్రో కార్పొరేట్ హిందుత్వ ఐడియాలజీతో ఈ పార్టీ ఉంది. కాబట్టి ఇలాంటి మనువాద ఫాసిస్టు పార్టీని ఓడించాలి. ఎన్డీఏని ఓడించి ఇండియా వేదికను గెలిపించడమే మన ముందున్నటువంటి తక్షణ కర్తవ్యం అని చెప్పి తెలియజేస్తూ జై హింద్.